ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో విద్యార్థులకు నష్టం జరుగుతోందన్నారు మాజీ మంత్రి కేటీఆర్ బీఆర్ఎస్ పాలనలో ఇరవై వేల కోట్లు ఫీ రియంబర్స్మెంట్ కోసం చెల్లించామని అందులో కాంగ్రెస్ హయాంలోని బకాయిలు కూడా ఉన్నానన్నారు ప్రభుత్వ తీరుతో కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చిందని విమర్శించారు వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మన మీద ఒక మూడు వేల కోట్ల బాకీ ఇడిచిపెట్టిపోయింది ఇడిచిపెట్టిపోతే ఆ మూడు వేలు కట్టినాం ఆ మూడు వేలతో పాటు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మరొక పదిహేడు వేల కోట్లు కట్టినాం అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు పిల్లల ఫీజు రీంబర్స్మెంట్ కోసం మనం కట్టినాం అంతేగాని కాంగ్రెస్ కూడా ఇడిచిపెట్టిపోయిన బాకీ కాంగ్రెస్ కూడా కట్టాలి నాకేం సంబంధం అని మనం అనలే బరాబర్ ఎందుకంటే గవర్నమెంట్ అనేది కంటిన్యూ ఉండాలి ఒకరు ఉంటాడు నెక్స్ట్ ఇంకోటి వస్తాడు అటెండ్కి ఇంకోటి వస్తాడు ఎవరున్నా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలి కాబట్టి మనం కట్టినాం పదిహేనులలో ఇరవై వేల కోట్లు కట్టినాం నేను లేవంటారు ఎరికైనా కాంగ్రెస్ వాళ్ళు డిప్యూటీ సీఎం ఏ డిప్యూటీ సీఎం అయితే మాటిచ్చిండో మాకు తెలుసు నూరు సంవత్సరాల పార్టీ నూట ఇరవై సంవత్సరాల పార్టీ రాష్ట్రాన్ని ఎట్లా నడపాలో మాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు అని చెప్పిన పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు మీకు ఫీజు రీంబర్స్మెంట్ ఇస్తున్నందుకు మాకు అక్కడ పైసలు లేవు పైసలు లేవుట విద్యార్థులకు అంటే ఎంత అన్యాయం అంటే పదమూడు లక్షల మంది విద్యార్థులు ఒక్కరు కాదు ఇద్దరు కాదు పదమూడు లక్షల మంది విద్యార్థులకు ఇలా శటగోపం పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకోలేకుండా కాలేజీలకి వెళ్ళి వాళ్ళని నాగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ